Tirupati రైల్వే కాలనీలోని సరస్వతి శిశు మందిర్లో ఆదివారం సిద్ధ ఆయుర్వేద యోగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. అంతరించిపోతున్న ప్రాచీన వైద్యాన్ని తిరిగి ప్రజలకు అందించాలన్న సంకల్పంతో సేవాభారతి స్వచ్ఛంద సంస్థ, కేశవ సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం Tirupati రైల్వే కాలనీలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో కేరళ రాష్ట్రం నుంచి విచ్చేసిన సిద్ధ ఆయుర్వేద వైద్యుల చేత ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఇందులో వైద్యులు వెన్నునొప్పి, మోకాళ్ల నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, కీళ్ల నొప్పులు, పక్షవాతం, కడుపు నొప్పి, గ్యాస్ ప్రాబ్లం, వినికిడి లోపం తదితర ఆరోగ్య సమస్యలకు వైద్యాన్ని అందించారు. రెండు వందల యాభై మంది వైద్యాన్ని పొందారు. మరో మూడు నెలలు చివరి ఆదివారం ఈ వైద్య శిబిరం ఉంటుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఐదు నెలల పాటు ప్రతి నెల చివరి ఆదివారం సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సిద్ధ ఆయుర్వేద యోగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని, దీన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. చరకుడు రచించిన ఆయుర్వేద వైద్య గ్రంథంలో కూడా సిద్ధ వైద్యం గురించి వివరించబడి ఉందని, అలాంటి ప్రాచీన వైద్యం ద్వారా ప్రజలు అన్ని రోగాలు నయం చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సేవాభారతి సమితి సభ్యులు మునిరత్నం, కీర్తి వెంకయ్య, చంద్రారెడ్డి, హేమంత్ కుమార్, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, కిరణ్, రాజశేఖర్ రెడ్డి, మునికృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో సేవా సంస్థ అయినటువంటి సేవాభారతి ఆధ్వర్యంలో కేశవ సేవా సమితి ద్వారా Tirupati లో ఆయుర్వేద సిద్ధ వైద్యం, ప్రాచీన వైద్యం ఇది. ప్రతి నెల కూడా చివరి ఆదివారం సరస్వతి శిశుమందిర్లో జరుగుతూ ఉంటుంది. దీన్ని Tirupati నగర ప్రజలందరూ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలన్నీ కూడా.